ఏపీ అసెంబ్లీలో టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇవాళ సొంత ప్రభుత్వాన్ని ఓ ప్రశ్నతో ఇరుకున పెట్టారు. గతంలో టీడీపీ ప్రభుత్వం రిలయన్స్ సంస్థకు భూములు కేటాయించిందని, అయితే వాటిని తీసుకున్న సంస్థ ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి చేయలేదని సోమిరెడ్డి తెలిపారు. ఇలా పరిశ్రమలకు కేటాయించిన భూములు ఏళ్ల తరబడి ఖాళీగా ఉండటం బాధాకరమంటూ సోమిరెడ్డి చెప్పుకొచ్చారు. తద్వారా ఈ భూముల్ని ఏదో ఒకటి చేయాలంటూ ప్రభుత్వాన్ని ఆయన కోరారు.
అధ్యక్ష, ఒకప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్ కోసం రెండు వేల ఆరు వందల ఎకరాలు రిలయన్స్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అది మనకు తెలుసు, టూ థౌజండ్ సిక్స్ సెవెన్లో జరిగింది రెండు వేల ఆరు వందల ఎకరాలు. అంటే ఇప్పుడు నేననేది ఏంటంటే ఇంచుమించు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అక్కడ ఆ పొలం ఖాళీగా ఉండిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ఎకరాకి ముప్పై వేలు వేసుకున్నా రెండు వేల ఆరు వందల ఎకరాలు ఇంచుమించు సంవత్సరానికి ఆదాయం ముప్పై వేలు వేసుకున్నా ఎనిమిది తొమ్మిది కోట్లు, ఆల్మోస్ట్ నైన్టీన్ ఇయర్స్. నేనేమంటానంటే మన ఇండస్ట్రియల్ పాలసీ రెండేళ్ల లోపల పరిశ్రమకు భూమి కేటాయిస్తే దాంట్లో పరిశ్రమ ప్రారంభం కావాలా, వాళ్ళు ఎంత పెద్దోడైనా కాదు, third year or fourth year. అటు కాకుండా ఇన్ని సంవత్సరాలు భూమిని పెట్టుకొని అక్కడ రైతులు రైతు కూలీలు కడుపులు మార్చుకుంటూ ఉండటం కదా. అప్పుడు కూడా అధ్యక్ష మూడు లక్షల ఎకరాకేనంటే అటు పోర్టుకు కానివ్వండి, జెన్కోకి కానివ్వండి, రిలయన్స్కి కానివ్వండి, ఆల్మోస్ట్ ఏడు వేల ఎకరాలు. మూడు లక్షలు అంటే నేను ఓడిపోయి ఉన్నా పోరాడి ఏడు లక్షలు ఏడు లక్షల డెబ్బై వేలు చేయించాం. ఆ రోజు వీళ్ళు మాట్లాడినారు ఈ కంపెనీల వాళ్ళు, శంషాబాద్లో వస్తుంది ఏడు లక్షల డెబ్బై వేలు కని, అయినా మేము రాజీ పడలే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి పోరాటాలు చేసి చేశాం. నేనేమంటానంటే ఇప్పుడు కూడా వీళ్ళు ఏమంటారు, twenty gigawatts wafer, ten gigawatts cell, five gigawatts module in phases, తర్వాత బ్యాటరీ రిక్వైర్మెంట్ దానికి వచ్చేసి manufacturing, battery manufacturing fifteen gigawatts. వీటికి వాళ్ళు ఇరవై వేల కోట్లు పెట్టుబడి పెడతామంటున్నారు అధ్యక్ష. బై ట్వంటీ ట్వంటీ నైన్ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒక దాంట్లో పదకొండు వేల కోట్లు, ఒక దాంట్లో తొమ్మిది వేల కోట్లు. నేను కాదంటంలే, వీళ్ళు రిక్వైర్మెంట్ ఏంటంటే రెండు వేల ఆరు వందల ఎకరాలు ఉంది కాబట్టి ఆ రెండు వేల ఆరు వందల ఎకరాలు మాకు అవసరం అని పెట్టారు. నేనేమంటానంటే మంత్రి గారిని, actual requirement two thousand six hundred acres ఉందా, ఉంటే వెల్ అండ్ గుడ్, ఇరవై వేల కోట్లు పెట్టుబడి వస్తుంది. అయితే ఉద్యోగాలు ఏమంటారంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి, రెండో యూనిట్కి బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది అంటున్నారు. దాంట్లో కూడా నేనేమంటానంటే స్కిల్స్, వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇతర దేశాల నుంచో రాష్ట్రాల నుంచో కాకుండా top priority should be given to local అనేది నేను అక్కడ చూస్తున్న పరిస్థితులు, ఆ పోర్ట్ ఏరియా ఇవన్నీ నేను చూస్తున్నా అధ్యక్ష.